హనుమకొండ జిల్లా పరకాల మండల కేంద్రంలోని అమరధామంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల నాయకులు మడికొండ రవి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, విహెచ్పిఎస్ విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ పెన్షన్దారుల ఐక్యత, పెన్షన్దారుల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెన్షన్దారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఆగస్ట్ ఆగస్టున పదమూడవ తారీఖున వికలాంగులు పెన్షన్దారుల పెన్షన్ పెంచాలనే డిమాండ్ తోటి హైదరాబాద్లో మహాగర్జన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిని విజయవంతం చేయడంలో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉమ్మడి వరంగల్ జిల్లాలో వికలాంగుల పెన్షన్దారుల చేయూత పెన్షన్దారుల సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి వికలాంగులు, చేయూత పెన్షన్దారులు అందరూ హాజరయ్యి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని సూచిస్తున్నాం. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం ప్రభు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే మేము వికలాంగులకు, వృద్ధులకు, చేయూత పెన్షన్దారులందరికీ పెన్షన్లు పెంచ పెంచుతామనే మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తన మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఈ వికలాంగులతోటి పెన్షన్దారులతోటి పెట్టుకుంటే మీ ప్రభుత్వం కూలక తప్పదని మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఆగస్టులో మొదటి వారం లోపే ఈ పెన్షన్దారులకు పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరగబోయే పదమూడవ తారీఖున మహాగర్జనను విజయవంతం చేయడంలో భాగంగా మీ ప్రభుత్వాన్ని కూలగొట్టడం కూడా జరుగుతుందని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా పెన్షన్దారులను మోసం చేయకుండా మీరు ఖచ్చితంగా పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అంకిల రాజు మాదిగా, ఎంఆర్పీఎస్ హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు పరకాల మండల ఇన్ఛార్జ్.